శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu యాభై నాలుగో సంచిక డిసెంబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని ఐదవ కథ cheppula donga. భీమునిపట్నంలో ఒకప్పుడు పతంజలి శాస్త్రి అనే సంపన్న గృహస్థు ఉండేవాడు. ఆయనకు ఉత్తరదేశ యాత్ర చేయాలని బుద్ధి పుట్టి కావలసిన సొమ్ము మూటగట్టుకొని ఒక మంచి రోజున బయలుదేరాడు. పుణ్యక్షేత్రాలు, యాత్రాస్థలాలు ఒక్కొక్కటి చూసుకుంటూ చివరికి delhi చేరుకున్నాడు. ఈ మహానగరంలో చూడతగ్గ వింతలు విశేషాలు ఏంటండి అని ఎదురైన ఒక ఆయన అడిగితే ఆయన ఒక జాబితా ఏకరు పెట్టి jumma masid అనే ఒక గొప్ప masid ఉంది, అది కూడా చూడతగ్గదే అని అన్నాడు. పతంజలి శాస్త్రి సరేనని బయలుదేరి ఒక్కొక్కటే చూసుకుంటూ కొనకి ఆ మసీదుకి చేరుకున్నాడు. ఉత్తర దేశంలో అంతా కాళ్ళకి చెప్పులు తొడుక్కుంటారు. అయితే దక్షిణ దేశంలో తొడుక్కునే వాళ్ళ కన్నా తొడుక్కోని వాళ్ళే ఎక్కువ. పతంజలి శాస్త్రికి కూడా జోడు అలవాట్లేదు. కానీ ఆ ఉత్తరాది యాత్రలో అందరి కాళ్ళను పాదరక్షలు ఉండటం చూసి తను కూడా ఒక జోడు కొనుక్కుంటే బాగుంటుందని తోచింది. అందుకని ఢిల్లీలో మంచి అందమైన చెడావుల జత ఒకటి బేరం చేసి కొన్నాడు. ఆ జోడుతోనే సరదాగా అతడు jumma masjid చూద్దామని వెళ్ళాడు. మసీదు గుమ్మం వద్దనే అందరూ తమ జోళ్లను వదిలి లోపల ప్రవేశించడం చూశాడు. అతను కూడా అలానే చేశాడు. jumma masjid నిజంగా చూడతగ్గ భవనం. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పూర్వం ఒక delhi చక్రవర్తి దాన్ని కట్టించాడు. ఆ మహాభవనాన్ని చూస్తూ విస్తుపోయాడు పతంజలి శాస్త్రి. అక్కడికి ముసల్మానులు రకరకాల విలువైన దుస్తులతో వచ్చి మోకరిల్లి నమాజు చేసుకుంటున్నారు. అల్లాహు అక్బర్ అనే కేకలు వినపడ్డాయి. వాళ్ళ భక్తికి అతడు మెచ్చుకున్నాడు. అంతా బాగానే ఉంది, కానీ అతని గుండెలో ఒక చిన్న భయం మట్టుకు ప్రవేశించింది. ఇంతమంది తురుష్కులు మధ్య హిందువునైనా నేను ఒంటరిగా ఉండటం ప్రమాదం కాదా? వాళ్ళు తమ మసీదులో హిందువులు ప్రవేశిస్తే ఊరుకుంటారా అని. క్షణంలో ఆ భయం ఎక్కువై శాస్త్రి కలవరపడ్డాడు. ఎవరూ నన్ను గుర్తుపట్టకుండానే ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అనుకుంటూ అతడు మెల్లగా వెనక్కి తిరిగాడు. తిరిగేసరికి అప్పుడే మసీదు ప్రవేశించి గుమ్మం వద్ద చడావులు విడుస్తున్న ఆజానుబాహు పఠాను ఒకడు అతనికి కనబడ్డాడు. ఆ నల్లటి జునపాలు, ఎర్రటి కళ్ళు, బుగ్గమీసాలు, విశాలమైన వక్షస్థలం, వీటితో భూమి అదిరేటట్లు నడిచి వస్తున్న అతన్ని చూసేసరికి శాస్త్రి గుండె పీచు పీచుమంది. ఆ పఠాను మొలలో బాకు కూడా ఉంది. అంతకంటే ఏం కావాలి? శాస్త్రి వణకడం మొదలెట్టాడు. లోపల ప్రవేశిస్తూ ఉన్న పఠాను దృష్టి యథాలాపంగా శాస్త్రి పైన పడింది. వెలవెలబోతున్న ఆ ముఖం చూసేసరికి అతడికేదో అనుమానం కలిగింది. శాస్త్రి కేసు చూస్తూనే అడుగులు వేసుకుంటూ లోపలికొచ్చాడు.
ఆ పఠాను కన్ను తన మీద పడిందని, ఆ బాకుతో వాడు తన్ను పొడి చేస్తాడేమోనని అనిపించి శాస్త్రి ఉరకలేసుకుంటూ గుమ్మం చేరుకున్నాడు. అదంతా కనబెడుతున్న పఠానికి అనుమానం ఎక్కువై చూస్తూ నిలబడ్డాడు. శాస్త్రి కంగారుగా చిడావులు తొడుక్కొని చప్పుడు చేసుకుంటూ మెట్లు దిగాడు. అరే బద్మాష్, ఈ మద్రాసి నా చడావులు తొడుక్కుపోతున్నాడే, cheppula donga, ఇందుకా ఈ కాఫర్ ఇక్కడికొచ్చింది అని ఉరిమాడు పఠాను. ఆ చెప్పులు ఆ కాఫరువే అయి ఉంటాయేమో అన్న ఆలోచన శాస్త్రికి తోచలేదు. ఏమంటే అతడు చూసిన మద్రాసి ఎవడూ ఇదివరలో చెప్పులు తొడుక్కొని కనపడనే లేదు. శాస్త్రిని పట్టుకోవాలని పఠాను రెండు ఉరకలలో గుమ్మం దగ్గర చేరుకున్నాడు. అతడు తరుముకొస్తున్నాడని గ్రహించి శాస్త్రి ఆ దారిన పోతున్న ఒక టాంగాలోకి ఉరికి బండివాడితో త్వరగా పోనీ అని అన్నాడు. అరే నిన్ను పారిపోనిస్తానా అంటూ పఠాను మరో టాంగాలో ఎక్కి శాస్త్రిని తరుముకెళ్ళాడు. శాస్త్రి తన బండివానితో, వాడు మన వెంటపడ్డాడు, తప్పించుకు పారిపోవాలి, త్వరగా తోలు, మంచి బహుమానం ఇస్తాను అని అన్నాడు. పోనివ్వకు, వాణ్ణి పట్టుకోవాలి, మంచి బహుమానం ఇస్తాను, వేగంగా తోలు అన్నాడు పఠాను తన టాంగా వాళ్ళతో. ముందు శాస్త్రి టాంగా, వెనకాల పఠాను టాంగా వాయు వేగంతో పరిగెత్తసాగినాయి. గంట సేపు పరిగెత్తేసరికి రెండు గుర్రాలు కూడా అలసిపోయాయి. అది పని కాదని తోచి పఠాను తన బండిలోంచి దొంగ దొంగ ఆపండి అని కేకలు వేశాడు. ఎదురుగా వస్తున్న వాళ్ళెవరో ఆ కేకలు విని శాస్త్రి బండిని ఆపు చేశారు. శాస్త్రి వాళ్ళ మధ్య దూరి, శరణు శరణు రక్షించండి, నేను తెలియక మసీదులోకి వెడితే ఈ సాయిబు చంపుదామని తరుముకొస్తున్నాడు అని ఏడుస్తూ చెప్పడం మొదలెట్టాడు. అందుకు పఠాను, అరే ఎంతలో ఎంత కథ అల్లినావురా, నా చడావులు ఎత్తుకొచ్చి కల్లిబొల్లి ఏడుపు ఏడుస్తావు అని అరిచాడు. శాస్త్రి విస్తుపోయి, ఏమిటి నీ చడావులా, నావేవి నిన్ననే కొన్నాను అంటూ తన పాదరక్షల కేసి చూసుకున్నాడు. పఠాను చూశాడు. ఇద్దరూ ఆ చడావుల కేసి చూసి దృష్టి సారిస్తూ నిశ్చేష్టులై నిలబడ్డారు. క్యా క్యా అంటూ బండాపిన వాళ్ళు కూడా నిశ్చేష్టులై అడిగారు. బాయ్, ఇందులో ఒక చడావే నాది, కంగారులో రెండో చడావు ఎవరిదో తొడుక్కొచ్చేశాను అంటూ శాస్త్రే ముందు మాట్లాడాడు. అందుకు పఠాను, ఎవరిదో కాదు, నాదే ఆ రెండో చడావు. నా రెండు చడావులు నువ్వు దొంగిలించబోయి కంగారులో ఒకటి నాది, ఇంకొకటి మరోడిది దొంగిలించావు అని అన్నాడు. శాస్త్రి, సాహెబ్ గారు, జంజం పట్టుకొని చెబుతున్నాను, ఈ చిన్న చడావు నాదేనండి, చూడండి నా కాలికి ఎలాగ సరిపోయిందో అని నచ్చ చెప్పాడు. పఠాన్ ఆశ్చర్యపోతూ, అయితే ఇప్పుడు నా రెండో చెప్పు కోసం నేను మళ్ళీ masid దాకా వెళ్ళాలన్నమాట అని అన్నాడు. మీరే కాదు, నేను రావాలి. ఈ ఒంటి చెప్పు వల్ల నాకు మాత్రం ఏం లాభం అన్నాడు శాస్త్రి. వాళ్ళిద్దరూ ఎవరి టాంగాలో వాళ్ళు మసీదుకి వెళ్ళారు. సాహెబు తన రెండో చడావు కూడా తొడుక్కుంటూ, శాస్త్రి, ఇవాళ ఎవరికీ లాభం లేని దండుగా బేరం అయిపోయిందోయ్ అని అన్నాడు. శాస్త్రి నవ్వుతూ, ఎవరికీ లాభం లేకపోవటం ఏంటి బాయ్, ఈ రెండు టాంగా వాళ్ళకి మంచి కావు దొరికింది కదా అని సలాం చెప్పి చల్లగా వెళ్ళిపోయాడు. ఈ కథ రాసిన వారు ఎన్ సూర్యారావు, గుంటూరు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.